బీజేపీ నాయకులు సీనియర్ నాయకులు కొలన్ శంకర్ రెడ్డి గారు బాలాపూరు గణేష్ లడ్డు వేలంలో వారు యొక్క వారికి లభించింది ఆ యొక్క వినాయకుని కటాక్షము వారికి వాళ్ళ కుటుంబానికి ఉండాలని కోరుతూ ఇప్పుడు ఈటల రాజేందర్ గారు ద్వారా ఈ యొక్క ప్రసాదాన్ని పంపిణీ చేయడం జరుగుతోంది మొదలై చెప్పింది వారు ప్రజలకును పార్టీకి పంచుతా అన్నాడు అదేవిధంగా ప్రజల కోసం ఇంచుడు లడ్డు మరి పార్టీ కార్యకర్తలకు నాయకులకు కూడా ఇస్తున్నారు వారు ఈటల రాజేందర్ గారు ఎంపీ మల్కాజ్గిరి ఎంపీ వారి ద్వారా వితరణ జరుగుతుంది గలో గణేష్ మహారాజ్ కి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు మీతో మాట్లాడతారు ఓకేనా నిర్వకుతుందా అక్టోబర్ రెండవ తారీఖు నాడు గాంధీ జయంతిని జరుపుకోబోతున్నాం గాంధీ గారు గ్రామ స్వరాజ్యాన్ని మొట్టమొదటిగా ప్రవచించినటువంటి మానియుడు ఆయన గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది రాష్ట్రాలు బాగుంటేనే దేశం బాగుంటుంది అని చెప్పి గ్రామ స్వరాజ్యం పేరిట వారు అనేక రకాల కార్యక్రమాలు చేసి దేశానికి ఆదర్శంగా నిలిచిన మానేడు గాంధీ గారు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం గ్రామాలు బాగుండాలని చెప్పి అనేక రకాల కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది గ్రామ పంచాయతీ భవనాలు పక్కగా ఉండాలి గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బందికి మంచి జీతాలు రావాలి సర్పంచ్లకు కూడా వేతనం రావాలి గ్రామాలలో సిమెంట్ రోడ్లు డ్రైనేజీలు చెత్త తీసుకుపోయడానికి ట్రాక్టర్లు చెత్తను కూడా తడి చెత్త పొడి చెత్త విడదీయడానికి షెడ్లు పచ్చడి మొక్కలు ఒక్క మాట చెప్పాలంటే ఆనాడు గాంధీగారు ఏం కానీ అంతకంటే ఎక్కువ ఇవన్నీ రూపకల్పన చేశాడు రూపకల్పన చేసి సర్పంచులని ఉప సర్పంచు గ్రామ పాలక మండలిని ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఎక్కువ పని ఇక ఇక గ్రామాల సిబ్బంది వారితో పాటుగా పాలక మండలి కూడా మొత్తం ఇదే ఇన్వాల్వ్మెంట్ ఉండే చేయించుకున్నాడు మా సర్పంచ్గా గౌరవంగా చూసిండ్రు సంబరపడ్డరు కానీ